ముందుగా బ్రహ్మర్షి పత్రీజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి ఆత్మ ప్రణామాలు, పాద నమస్కారాలు. నన్ను కన్న తల్లిదండ్రులకి నమస్కారాలు. ఇక్కడున్న మన ఆత్మీయులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు కూడా అంబాసిడర్ అంటే తెలియదు, అసలు జాయిన్ అవ్వటం కూడా తెలియదు. ఆ పరిస్థితిలో హనుమంతరావు గారు అంబాసిడర్గా నా పేరు రాయించారట. తర్వాత రమేష్ గారు చెప్పారు, అంబాసిడర్ అయ్యావు నువ్వు. అంబాసిడర్ అంబాసిడర్ ఏంటండి బాబు, నేను అవ్వడం ఏంటంటే, నెలకి సంవత్సరానికి ఒక యాభై వేలు కట్టాలమ్మా. బాబాయ్ యాభై వేలు నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టేది ఏంటి అని చాలా మనసు బాగా బాధపడింది. ఎందుకంటే నా పేరు ఎందుకు రాశారు, నేను ఎలా వసూలు చేయాలి? అయితే అన్నదానాలకి పదమూడు సంవత్సరాల నుంచి కూడా వసూలు చేస్తున్నాను, బాగానే అక్కడ కడతాల్లో ఇస్తున్నాను. ఈ అంబాసిడర్ ఏంటి యాభై వేలు అంటే ఎలాగా టార్గెట్ పెట్టారు, చేతనైనప్పుడు చేతనైనప్పుడు వసూలు చేయొచ్చు కదా అనుకున్నా. కానీ అలా చెప్పారు, ఫస్ట్ రెండు వేలు కట్టాలి, రెండు వేలు కట్టాలని నా ఎమ్మడబడ్డారు వాళ్ళు. అయితే ఎలాగో ఒక వెయ్యి కట్టాను. తర్వాత మా ఫ్రెండ్ ఒక వెయ్యి కట్టింది. అట్లా రెండు వేలు పూర్తయినాయి. తర్వాత అసలు అంబాసిడర్ అంటే ఏంటో పూర్తిగా తెలుసుకున్నాను, నవకాంత్ గారి ద్వారా టీవీలో చూసి తెలుసుకున్న తర్వాత, అమ్మో ఇది చాలా పుణ్యం అంట, ఇది మహా గొప్ప వాళ్ళకే వస్తుందట ఇది అవకాశం అని చెప్పి తెలుసుకుని ఇంకా మనస్ఫూర్తిగా ఇంటింటికి వెళ్ళి అడగడం మొదలుపెట్టాను పిఎంసికి. కొంతమంది సంతోషంగా ఇచ్చారు, కొంతమంది ఏంటమ్మా నీకు ఎప్పుడు ప్ర అన్న చందాలు అడగడం అయినా పని, ఇంకేం పని లేదా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలా అన్నా కూడా ఓకే thank you అమ్మా, నువ్వు ఇవ్వకపోయినా పర్లేదు, అసలైతే మీ ఇంటికి వచ్చాను కదా, నీకు అవకాశం ఉంటే ఇస్తావు లేకపోతే లేదు కదా అని వాళ్ళని అట్లా అనేదాన్ని. అట్లా ఇంట్లో నుంచి నేను ఇచ్చే పరిస్థితి అయితే లేదు కాబట్టి కష్టపడాలి, చందాలు వసూలు చేయాలి, యాభై వేలు పూర్తి చేయాలని. అలా ఈ మొదటి సంవత్సరంలోనే మూడు రెండు రసీదు బుక్కులు పూర్తి చేశాను. అటో ఇటో ముప్పై వేలు అయ్యాయి, ఇంక ఇరవై వేలు ఉన్నాయి. ఈ మధ్య రెండు రెండు నెలల క్రితం ఒక ఆయన, ఏంటి అచీవ్ అవ్వలేదు నువ్వు, మేమందరం అచీవ్ అయ్యాం, ఇంకా ఇరవై వేలు కట్టాలి, నువ్వు ఎప్పుడు కడతావు, ఎందుకు పని చేయట్లేదా, నువ్వు వర్క్ చేయట్లేదా అని కోపడ్డారు. ఇది ఎక్కడది బాబాయ్, ఇదేంటి అని మనసు చాలా బాధపడింది ఒక రెండు మూడు రోజులు. వాళ్ళు అన్నది నిజమే కదా, మరి చెయ్యాలి కదా అని మళ్ళీ ఆలోచించి, అప్పుడు కొంచెం సుస్థిగా ఉంది, బయటికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు, బయటికి వెళ్ళనీయలేదు మా సారు. ఆ పరిస్థితిలో ఏం చేశాను, ఫోన్లు చేశాను, తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి చెబితే పాపం వాళ్ళు వెంబటే రియాక్ట్ అయ్యి ఫోన్పే చేశారు. అలా అలా యాభై వేలు పూర్తి చేయగలిగాను. అంబాసిడర్గా అనే అర్హత అనేది లభించాలి అంటే ఎంతో అదృష్టవంతులకే లభిస్తుంది. నాకు లభించినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా ముందు ముందు కూడా నేను తప్పకుండా ఈ దీన్ని ఇట్లానే కంటిన్యూ చేస్తాను నా ఊపిరి ఉన్నంత వరకు. ఈ అవకాశం ఇచ్చినందుకు పిఎంసి వాళ్ళకి, వాణి గారికి, అందరికీ thank you, thank you, thank you.